వెంకటేశ్వర స్వామి భక్తులు దేశవ్యాప్తంగా కాదు, ప్రపంచవ్యాప్తంగా వారందరి మనోభావాలను ఆడుకోవడం ధర్మమేనా? నెయ్యి సప్లై చేసే ఈ కార్యక్రమం ఏదైతే జరుగుతా ఉందో ఇదేదో కొత్తగా జరిగే కార్యక్రమం కాదు. ఇది ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఆన్లైన్ లో పిలిచిన టెండర్ల కంపెనీలు కోట్ చేస్తాయి. ఎల్ వన్ ఎవరికి వస్తారో వాళ్ళను బోర్డు అప్రూవ్ చేస్తుంది. ఆరు నెలలకు ఒకసారి రొటీన్ గా జరిగే కార్యక్రమం. మరి ఎవరు సప్లై చేసినా కూడా వాళ్ళు సప్లై చేసిన ప్రతి ట్యాంకర్ నెయ్యితో పాటు వాళ్ళు ఎన్ఏబిఎల్ సర్టిఫై చేసిన సంస్థ నుంచి ప్రోడక్ట్ క్వాలిటీ సర్టిఫికెట్ తీసుకొని రావాలి. వచ్చిన తర్వాత ఇక్కడ టీటీడీలో ఆ ట్యాంకర్ లో నుంచి మూడు శాంపుల్స్ తీసుకుని మూడు రిపోర్ట్స్ పాస్ కావాలి. పాస్ అయిపోయిన తర్వాతనే ఆ నెయ్యి గాని ఆ ఇంగ్రీడియంట్స్ గాని ప్రసాదంలో టీటీడీ వాడకంలోకి తీసుకుని వచ్చేదానికి బండిని ముందుకు పంపిస్తారు. అలాంటప్పుడు అది వాడారని, అవి నాసిరకమని, యానిమల్ ఫ్యాట్ అని ఇలా రకరకాలుగా చెప్పడం అబద్ధాలు కాదా? ధర్మమేనా?